ఇప్పుడు సక్సెస్ గురించి ఆలోచిస్తారు, ఇది ఆలోచన.
హ్మ్.
కానీ ఎమోషన్ ఏంటి? ఫియర్.
అవును.
నేను సంపాదించాలి, ముందుకెళ్ళాలి, మేమిద్దరం హ్యాపీగా ఉండాలి, ఇది మీ ఆలోచన.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆలోచనకు మ్యాచ్ అయ్యే ఎమోషన్ మీలో ఉందా?
హ్మ్.
That is important.
Important.
అది నెగిటివ్ ఎమోషన్ అయితే ఎమోషన్ ఏదైతే ఉంటుందో అది మీ నిజ జీవితంలోకి వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
మీరు ప్రతిరోజు ఆ ఎమోషన్ని ఏదైతే తలుచుకుంటున్నారో, కొంతమంది ఉంటారు, మీరు కదిలిస్తే చాలు, మీకు తెలియదండి నా కష్టాలు, నా బాధలు, ఇంకా మాట్లాడితే కన్నీళ్లు గారుస్తారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎప్పుడు చెప్పినా ఆ సాడ్ స్టోరీలు చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఎంతగా చెప్తారో బ్రెయిన్ ఏం చేస్తుందంటే దాని డ్యూటీ, మీరు ఏది నమ్మారో, ఏది ఎక్కువ మాట్లాడుతున్నారో దాన్ని నిజం చేసే అవకాశాలన్నింటినీ సృష్టిస్తుంది.
హ్మ్. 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 ఎందుకంటే బ్రెయిన్‌కి తెలీదు. ఏది కోపమో ఏది అంటే ఆహ్, ఎ తెలీదు.
ఏది మీకు ఇష్టమో ఏది మీకు ఇష్టం లేదో తెలియదు, కానీ మీరు మాట్లాడుతున్నది నిజం చేయాలి.
అంతే గదండీ! ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ మధ్య ఫోను గూడా మనం ఏది మాట్లాడితే దానికి సంబంధించిన <chuckles> రీల్సే పంపిస్తుంది. అంటే ఏంటి? అది వింటుంది. సో, మన బ్రెయిన్ కూడా మనం ఏదైతే మాటలు వాడతన్నామో ఎక్కువ, పాపం బ్రెయిన్ అనుకుంటుందండి వీళ్ళకి చాలా హెల్ప్ చేద్దాం నేను. నేనున్నదే వీళ్ళని ఉద్ధరించటానికి అని మన కోసం అహర్నిశలు చాలా కష్టపడుతుందండి. సో, మనం ఏదైతే మాట్లాడుతున్నామో, పదే పదే స్మరిస్తున్నామో అది మనకు దక్కాలి, అది మనం కావాలనుకుని కోరుకుంటున్నాం అనుకుని అది శ్రమించుతుంది.
మీరు చెప్పిన ఉదాహరణ కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది.
హ్మ్.
ఫోన్కి మీకు ఏది మంచిదో ఫోన్కి తెలియదు, కానీ మీరు ఏది చూస్తున్నారో అది చూపించడమే దాని బాధ్యత.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
బ్రెయిన్కి మీకు ఏది మంచిదో తెలియదు, మీరు ఎక్కువ ఏది ఆలోచిస్తున్నారో అదే మీ జీవితంలో ఇవ్వడం దాని ఇంపార్టెంట్, అదే ఇస్తూ ఉంటుంది.
హ్మ్. ఇంపార్టెంట్. అవును.
సో ఇవాళ నేను చెప్పేదంటే మీ లైఫ్లో మీరు ఏం ఫీల్ అవుతున్నారో అది మీరు ఫీల్ అవ్వడానికి కారణం మీరు సృష్టించుకున్నదే, మీరు ఆకర్షించిందే.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఇలాంటి ఫీలింగ్ కానీ ఇలాంటి జీవితం కానీ మీరు వద్దనుకుంటే మీకు ఏ జీవితం కావాలో మీరు కోరుకోవాలి, దాని గురించి ఆలోచించాలి.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.